Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 2వ తేదీ 2వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్టయితే మనకి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ కార్డు కనిపిస్తున్నాయి మనకు. కడివే ఏం చెప్తున్నారు కడి రేటు? 1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు రెండు కూడా అన్ని కలిపినాయి. బాబోతున్నాయి గిల్లల భరోసా పర్లేదంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? గుంజుపాళ, కర్ణాటక వాసిస్తారు కదా, రాయచూరు దగ్గర. అవునవును, కరెక్ట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నెంబర్ వస్తుంది అవును, ఒక నిమిషం అట్లనే వద్దాం. కనిపిస్తున్నాయి కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఆయన నెంబర్ నోటి లేదా మనం ఏం చేయలేము, ఇక అట్లనే ముందుకు వెళ్ళిపోదాం. మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయనా? అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళ వరుస, ఒకటి అన్ని కలిపింది. పేరునా? ఎక్కడి నుంచి వచ్చారు? మొలకలు తిండి. నెంబర్ చెప్పండి మీది. 91 48 88 11. ఇది ఆనుగా 63 611 41 691. ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకో. పర్లేదు, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కలిసిందనే చెప్పుకోవచ్చు. అలానే ఏనా ఒకటే ఉందా ఇది? మీ పేరు? ఎన్ని పళ్ళు ఉంది? ఆరు పళ్ళు ఉంది. ఏ పక్క వస్తే గెలానికి? ఏం చెప్తున్నారు రేటు? 60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎరిగేరి. నెంబర్ చెప్పండి మీది. 76 72 05 26. లాస్ట్ 42 కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు రేటు?
1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇచ్చారు?
బలిగేరి. బలిగేరి.
మళిగేరే?
గట్ట బలిగేరి.
అవునవునా, బలిగేర వాసిస్తారు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
93.
అవునా, చెప్పినాలే.
93 92 53
93 92 53 14, లాస్ట్ 57. రేటు 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. అని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు? చౌటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. బాపోతున్నాయి గిల్లలో. ఎక్కడ నెంబర్ చెప్పు.
93 91 86 86
93 91 26 86
30 30 04.
30 లాస్ట్ 04. బాగానే కనిపిస్తున్నాయి మరి రెండు కూడా ఈ విధంగా. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు.
బా ఎండ ఎక్కువ ఉంది ఫోర్స్కి. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం మార్కెట్గా రేట్గా రావడం జరిగింది. ఎండ ఎక్కువ ఉంది, మొబైల్ హీట్ అవుతుంది. మరి అడివా?
పళ్ళు రెండు రెండు.
రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మాకు మూడు జతలు వచ్చినాయి. ఒకటి ఇచ్చేసి మాకు.
ఇక్కడ ఉన్నాయి, ఇచ్చేస్తారు. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా గుడికెళ్ళ.
గుడికల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు నుంచి.
93.
93. నమస్తే.
47.
47.
21.
21.
39.
39.
40.
లాస్ట్ 40. ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1.25.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా?
పళ్ళు కడపలు మలస్తాయి.
కడుపుళ్ళు గిల్లలు బాబుతున్నాయా?
గెలలు బరాస్ బాగుండవు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిన్న మాది.
కమ్మలు తినే వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు నుంచి.
63 00.
63. 00.
53.
53.
88.
88.
58.
లాస్ట్ 58. భారీ లేట్, ఇంకా లేట్ అనేది ఏం లేదు. ఇక్కడ కూడా రెండు కూడా గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఉన్నాయా దూడలో? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు? 1,30,000, 1,30,000 కానీ చెప్తున్నారు. మరి బాబోతున్నాయా గిల్లలో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్, మీ నెంబర్ చెప్పండి. 96 52 83 85 ఫస్ట్ 17. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడవచ్చు. ఏం చెప్పినారు రేటు?
1.15 చెప్పాను.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నా ఫోన్ అన్నీ.
రెండు కలిపినాయి.
కలిపినా సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలేరు.
ఇక్కడ నందవరం దగ్గరదే, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా భరోసా?
బాగా బారా.
నెంబర్ చెప్పండి.
నా 82.
82.
97.
97.
66.
66.
0.
0.
116.
116. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, అది నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి పర్లేదు, వచ్చినంత కానీ ఈ వారం మంచి సైజులో వచ్చాయి మొత్తం ఎద్దులు. మేము సొమ్ము. ఏం చెప్పిన రేటు? 1.10, 1,10,000, 1,10,000 కాను. పళ్ళు రెండు ఆరు ఉన్నాయి. బాబు దగ్గరలో. ఎక్కడి నుంచి వచ్చారు? నెమ్లేకల్లో, నవలేకల్ వాళ్ళు.
నంబర్ లేదు.
అవునా? కానీ కానీ పెట్టుకో. నెంబర్ నోటి లేదట, మనం ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? జాలోడు.
79.
79.
89.
89.
70.
70.
40.
40.
95.
లాస్ట్ 95. రైట్. చూస్తాం కదా మనం ఇంకా. ఈ విధంగా కనిపిస్తుంది కదా.
ఉన్నటువంటి ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు. సేదపు కాడి ఏనా పళ్ళు ఉన్నాయనా? ఇవి కుర్రు రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1,45, 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. సేదపు కాడే కదా, భరోసా బాగున్నాయా? అది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చోటుపల్లి.
చోటపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెద్దయినా? నెంబర్ చెప్పండి మీది.
95.
95 66 22
66 22 78.
78 71. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఒంగోలు కాడి. నేరుగా మాట్లాడు. సాధ్యమైనంత వరకు మంచి సైజుల వివరాలు సేకరించడానికే ప్రయత్నిద్దాం. మరి వారిని ఓ రమ్ముడు అన్నీ ఇక్కడ మూతి వాసస్సులు వ్యాపారస్తులకి ఎక్కువ. మీ మైలగిత్తలు బాగున్నాయి. రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000 ప్లస్. మరి 1,20,000గా చెప్తున్నారు. బాగున్నాయా? భరోసా బాగుపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? నెంబర్ చెప్పండి.
97.
97 05 14 69 లాస్ట్ 76.
05. 14. 69. 76.
ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు.
లేదు లేదు లేదు, ఇక్కడే ఎదురులేకొచ్చాను.
ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏం చెప్పిన రేటు?
85 చెప్పినాను.
85,000, 85,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళని కలిపినాయి.
గిలాలు బాబోతున్నాయా?
గెలాలు బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హనుమాపురం, ఇక్కడే ఏమ్మిగనూరు మండలం కదా, పెద్దగడూరా?
పెద్దకడబూరు మండలం.
ఓకే. నెంబర్ 93 91 54 87 లాస్ట్ 12.
93. 91. 54. 87. 12.
ప్లస్ మరి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కాడి. వాయబ్బో కిలారి.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
బేరాలు అయితే ఫ్రెండ్స్ మరి కాడి బేరాలు అయితే హోరాహోరీగా నడుస్తున్నాయి. ముందుకెళ్ళిపోదాం, తర్వాత కానీ వాటి వివరాలు సేకరించాం ముందుకెళ్ళేసి. ప్రస్తుతానికి కడివిల వాసస్సులు ఇక్కడ మనకు మొత్తానికి కలర్స్ మొక్క అయితే ఉంది. వాయ్ అబ్బో వారిని.
1 2 3 4 5. వాయబో అన్న నమస్తే.
నమస్తేనా.
మొత్తానికి మొత్తం కలర్ ఎద్దుల కట్ట మనదేనా?
అవునా, కోల్గిరి పరిచయం వేయటమే.
కోళ్ళగిరి పరిచిపోయినా మొత్తం కొత్త సొమ్మే.
మొత్తం అంతా కొత్త సరుకే.
పళ్ళ అన్ని పళ్ళ వరుసలేనా?
అన్ని పళ్ళు నాలుగేసి పళ్ళు.
4 పళ్ళు,
ఇవి నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు.
ఇది ఆరు పళ్ళతో ఉంది, ఇది నాలుగు పళ్ళతో ఉంది.
ఇవి ఏం చెప్పినాను కాడి రేటు?
1,90,000.
1,90,000, 1,90,000 కాను. ఒకటి 4 పళ్ళ వరుస, ఒకటి 6 పళ్ళ వరుసలో ఉన్నాయి. అవి అన్న కాడి రేటున
అవి నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి, 2,30,000 చెప్తాం.
2,30,000 ప్రైస్. మరి 2,30,000గా చెప్తున్నారు కాడికి సంబంధించి.
అవి టాప్ రేట్, పర్స్కే టాప్ రేట్ అవి. ఆడ ఈడ ఈడ కూడా టాప్ రేట్లే ఉన్నాయి.
పర్స్కే టాప్ రేట్స్, ఇక్కడ కూడా టాప్ రేట్, టాప్ అండ్ టాప్. అది మెయిన్ పాయింట్. ఈ కాడ ఏం చెప్పినా?
ఇవి 1.90 చెప్పినాము.
1,90,000, 1,90,000 కాను. రెండు కూడా 6 పళ్ళ వరుసలో ఉన్నాయట. మొత్తానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి విలేజ్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మన చాంద్ బాసెస్ వర్సెస్ ఇస్మాయిల్ అన్న గారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే. కందనాది వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా భరోసా చూశాక కొద్దిపాటి బేరాలు మాట్లాడుకోవచ్చు.
ఇవి రెండు బళ్ళు, ఇది రెండు బళ్ళు, అది నాలుగు బళ్ళు.
ఒక 2 పళ్ళ వరుస, ఒక 4 పళ్ళ వరుస.
1,60,000 చెప్పినాము.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
ఆ లాస్ట్ 1.40 చెప్పినాము, నాలుగు బళ్ళతో ఉన్నాయి.
4 4 పళ్ళలో ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీరు.
6301702353.
6301702353. భరోసా చూసి.
భరోసా చూసి ఇంటి దగ్గరకు వచ్చి ఈ రోజే లోడ్ దిగింది, ఇప్పుడే సంతలో దింపినాము.
అవును,
3 గంటలు అమ్మినాను ఇప్పుడు, 3 గంటలు ఇచ్చేసినాము ఇప్పుడు.
ఇక్కడే చేసిరా?
ఇప్పుడు మిగతా ఉన్నాయి. ఎవరు వచ్చినా ఇంటి దగ్గర వచ్చి కట్టి చూసుకొని లెక్కించి పోవచ్చు.
భరోసా చూసి బేరాలు మాట్లాడుకొని పట్టుకోవచ్చు.
నమ్మకం గ్యారెంటీ ఇస్తాం.
రైట్, ఓకేనా?
6 జతలు ఉన్నాయి ఇంక ఇప్పుడు, 3 జతలు అమ్మేసిన.
రైట్, మంచి మాట. మరి ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడు. అన్నా పెద్దవి పట్టినావప్పా. అన్నవే చెప్పినాడు అన్నీ. మొత్తానికి వివరాలు అన్నీ మనకు సేకరించాము. ఏ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
మామూలే మరి మనమన్న వేసేది అది చిగురు.
ప్రస్తుతానికి వెనక భాగాలు అన్నీ చూస్తున్నారు. మరి అన్ని కలర్ ఎద్దులు, పొళ్ళవి, ఎర్రవి,
పెట్టుకొని ఇస్తావా? మళ్ళీ ఇస్తావా?
అది భరోసా అయితే.
1.35 చెప్పి.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. పళ్ళు కడపళ్ళ భరోసా బాగానైనా?
పళ్ళు కడపళ్ళు. గ్యారంటీ ఇస్తాం.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
రైట్, ఎస్ నాగలాపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
70 75 21 52 54.
70 75 21 52 54. ఇదొక చేతనా? ఇది కూడా ఇది ఒక కాడే అంట. రైట్, ఏం చెప్తున్నారు కాడివి? 98,000, 98గా చెప్తున్నారు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా నా కాడివి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? కడప పళ్ళలో. గిరాల భరోసా బాగున్నాయా? అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే తెచ్చినారు.
93.
93.
92.
92.
59.
59.
32.
32.
06.
06. అబ్బా.
లేదప్ప, నడిపిస్తామప్ప, మరి మళ్ళీ పోతాం లేప్ప.
నడక భాగాలు చూస్తున్నారు. ఒక్క నిమిషం. 97.
05.
05.
68.
68.
11.
11.
42.
42. భరోసా చెప్తాను గిరక బండి గిరక.
పనులు మనం రైతు వెద్దులు.
అదే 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 మెయిన్ పాయింట్.
మనం చేసే వ్యాపారం రైతు. పని
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారంటీ.
సేద్యం ఏ పని చేసుకుంటే.
లొకేషన్ ఎక్కడ రమ్మంటారు? ఎక్కడ రమ్మంటారు లొకేషన్కి?
కడపిల్ల.
కడవిల వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు మీ రేట్ కన్నా?
2,50,000.
రైట్, 2,50,000, 2,50,000గా చెప్తున్నారు.
కాదు, మాట్లాడి.
బేరం మాట్లాడుకోవచ్చులే ఖచ్చితంగా భరోసా చూశాను. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. మరి పెద్దగా పర్లేదు, వచ్చినట్టుగా మంచి సొమ్ములో వచ్చాయి. సేదపు గీతలు ఎక్కువ వచ్చాయి ఒంగోలు సంబంధించి ఈ వారము. ఎవరికైనా చేతనే సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఏడవే.